నెల ఇరవయో తారీఖున అంటే శుక్రవారం నాడు మణ్యుం ధీరుడు సినిమా విశాఖలో గ్రాండ్గా విడుదలవడమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ సినిమా విడుదల చేయడం జరిగింది అయితే ఈ సినిమా డైరెక్టర్ హీరో ప్రతి ఒక్కరు కూడా విశాఖపట్నం చెందినవారు అదేవిధంగా ఈరోజు విశాఖలో వెంకటేశ్వర థియేటర్ దగ్గర ఒక కోలాహలంగా ఒక పండగ వాతావరణంగా సినిమా టీం సభ్యులందరూ కూడా పాల్గొనడం జరిగింది అదేవిధంగా ఈ సినిమాను చూసేందుకు యువత పెద్ద ఎత్తున రావడం జరిగింది అదేవిధంగా పెద్ద ఎత్తున ప్రముఖ నాయకులు కూడా రావడం జరిగింది ఈ సినిమా మంచి సినిమా ఈ సినిమా కంపల్సరీగా స్టూడెంట్స్ అందరూ కూడా చూడాలి నేటి తరం పిల్లలందరూ కూడా ఈ సినిమా చూడాలంటూ తెలుగు శక్తి పార్టీ అధినేత బీవీ రామ్ మీడియాతో మాట్లాడుతున్నారు మరెన్నో విషయాలు ఆయన మాటల్లోనే మనం ఇంకా డైరెక్టర్ అదేవిధంగా సినిమా హీరో అందరూ కూడా మాట్లాడటం జరిగింది ఈ సినిమా చాలా పెద్ద హిట్ కావాలని అందరూ కూడా కోరడం జరుగుతుంది మీ అందరూ కూడా ఈ సినిమాని చూసి ఈ సినిమా ఇటువంటి సినిమాని మనం ఆదరించాలని ప్రతి ఒక్కరు కూడా మాట్లాడటం జరుగుతుంది ఆనాడు అల్లూరు సీతారామరాజు సినిమా ఈరోజు నమస్కారాలు ఈరోజు మా సినిమా మన్యం గిరుడు విజయం చేకూర్చిన ప్రతి ఒక్క ప్రేక్షకుడికి నా పాదాభివందనం ఎందుకంటే ఈ సినిమా అల్లూరు సీతారామరాజు చరిత్ర తెలియాలని నేటి యువతరం తెలియాలని అన్న సంకల్పంతో నా మిత్రుడు ఆయన ఆర్వి సత్యనయన ఈ సినిమా సినిమానియడం జరిగింది ఆయనే స్వయంగా నటిస్తూ కూడా ఈ సినిమాని ఏదో డబ్బులు ఆశించి ఏదో డబ్బులు సంపాదించే ఉద్దేశంతో కాదు ప్రజలకు వెళ్ళాలి నాటి స్వతంత్రం కోసం ఎలాగైతే బ్రిటిష్ను ఎదిరించారో అన్యాయాన్ని ఎదిరించాలి అనే ఒక కసిని నేను యువతరానికి రావాలనే ఉద్దేశంతో ఈ సినిమా చేయటం జరిగింది కానీ ఈరోజు ప్రేక్షకులు తీర్పు చూసిన తర్వాత సినిమా మొదలైన నిమిషం నుంచి చివరి నిమిషం దాకా ప్రేక్షకులు ఎవరు కూడా సీట్ సీట్లు ఎదుర్కొంటారు ప్రతి ఒక్కరూ ఉత్కాల ఏం జరుగుతుంది ఏం జరుగుతుందని చాలా ఆసక్తిగా ఎదురు చూశారు ముఖ్యంగా సౌండ్ సిస్టమ్ అదిరిపోయింది అసలు ఆ ట్రాన్స్ఫర్ తీసుకెళ్ళిపోయి నిజంగా నాడు అదే స్వతంత్ర సమయ ఆ యుద్ధంలో మనం కూడా ఉన్నామా అనే భావాన్ని కలిగించలేక సౌండ్ సిస్టమ్ ఏముంది అలాగే ఫోటోగ్రఫీ అన్ని కేకింగ్ విజువల్స్ మొత్తం అన్ని ముఖ్యంగా డైరెక్టర్ నరేష్ జక్లా అద్భుతంగా సినిమాని డైరెక్ట్ చేశారు మరి ఇలాంటి సినిమాని ఒక చారిత్రాత్మక సినిమాని చేయాలంటే చాలా గట్స్ కావాలి మరి ఆ గట్స్ డైరెక్టర్గా ఉన్నాయి ముఖ్యంగా మా హీరో నిర్మాత ఆవిశక్తంగా మరీ ఉన్నాయి ఇది నిజంగా అల్లూరు సీతారామరాజు చరిత్ర మరొకసారి ప్రపంచానికి చాట్ చెప్పాలి అనే సంకల్పం చూసి మేము నిర్మించాం నిన్నే కేంద్ర మంత్రి వీరేంద్ర కుమార్ గారు సినిమా చూసి నిన్నే మా కితాబ్ ఇచ్చారు ఈ సినిమా అద్భుతం మా హిందీలో కూడా నిర్మించమని చెప్పి డబ్ చేయమని చెప్పి కోటం జరిగింది అలాగే ఈ సినిమాలో ఏదైతే నోమో సిద్ధి ఉందో ఆ పాటకి జాతీయ అవార్డు ఇప్పితం కూడా నా కృషి చేస్తా అని చెప్పి నేను మంత్రి గారు హామీ ఇచ్చాను డెఫినెట్గా ఈరోజు ప్రేక్షకులు కూడా ప్రతి ఒక్కరూ వేళ్ళలో భారతం అసలు బాణాసంచాలతో కోలహలంగా ఇవాళ ఇంతగా ఒక చిన్న సినిమాని ఇంత పెద్ద సినిమాగా ఆదరిస్తారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు కానీ అంచనాల నుంచి ఇవాళ జనాలు స్వందన తెలియజేశారు డిఫరెంట్గా ఈ సినిమా అన్ని వర్గాల ప్రేక్షకులు ఆదరిస్తారు డిఫరెంట్గా మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం ప్రతి ఒక్క పిల్లలకి తల్లిదండ్రులను ఒకటే కోరుతున్నాను ఇలాంటి సినిమాని చూపించండి ఎందుకంటే వాళ్ళకి నాటి స్వతంత్రం కోసం మనం ఎలా త్యాగాలు చేశారో ఆ త్యాగపలే తెలియాలి మనం చెప్పడం కాదు ఇది వేళ ఈ విజువల్స్తో తీసి టేకింగ్ అద్భుతం తీసుకొచ్చారు కాబట్టి ఒక్కసారి తీస్తే మన భారత జాతి చరిత్ర నేటి తరం పిల్లలకి తెలుస్తుంది మనం చేస్తూ అందరినీ సినిమా ఆదర్శమని చెప్పి మరొకసారి కోరుతుంది